హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను టీ గ్లాస్లో కేక్ ప్రిపేర్ చేస్తున్నాను. ఎగ్గు, పెరుగు, బేకింగ్ పౌడర్, ఓవెన్ ఇవేమీ లేకుండా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. ముందుగా దీనికోసం మిక్సీ జార్లోకి ముక్కాలు కప్పు పంచదారని అలాగే ఒక యాలుక్కాయని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేశాను. ఇలా మెత్తని పౌడర్ లాగా చేసుకున్న తర్వాత వేరొక గిన్నె తీసుకొని దీనిలోకి ఒక కప్పు గోధుమ పిండిని, ఇంకా మనం మిక్సీ పట్టుకున్న పంచదార పొడిని, అలాగే మూడు స్పూన్ల సన్ఫ్లవర్ ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. పల్లీల నూనెని యాడ్ చేస్తే మనకు స్మెల్ అయితే వస్తుంది కాబట్టి ఇలా సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వాడుతున్నాను. అలాగే చిటికెడు ఉప్పుని, అర స్పూను వంట సోడాని, ఇంకా ముక్కాలు కప్పు కాచి చల్లార్చుకున్న పాలనైతే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేస్తున్నాను. ఇక్కడ మనము పచ్చి పాలనైనా సరే తీసుకోవచ్చు. ఇక్కడ అన్ని కొలతల్ని అయితే నేను ఒకే కప్పుతో అయితే తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఈ పిండిని అయితే ఒకే డైరెక్షన్లో అయితే మిక్స్ చేసుకోవాలి, ఎలా పడితే అలా తిప్పకుండా. ఇది మనకు ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వచ్చిందంటే మన కేక్ బ్యాటర్ రెడీ అయిపోయినట్లు. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి వెడల్పాటి గిన్నెనైతే పెట్టేసుకొని దాని లోపల ఇలాగా ఒక చిన్న మూతను పెట్టుకునేసి దీనిపైన మన పెద్ద మూతను పెట్టేసుకొని మనము మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పదహైదు నిమిషాలు అయితే హీట్ చేసుకోవాలి. ఈలోపు అయితే మనము టీ గ్లాస్లో కేక్ బ్యాటర్ వేసుకోవడం కోసం ఈ టీ గ్లాసులను అయితే రెడీ చేద్దాము. ముందుగా దీనికోసం అయితే ఈ గ్లాసులకి కొద్దిగా ఆయిల్ని అయితే అప్లై చేసుకునేసి మైదా పిండితో కానీ గోధుమ పిండితో కానీ డస్టింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడైతే నేను గోధుమ పిండితో అయితే డస్టింగ్ చేసేసాను. ఇంకా ఆ తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి కేక్ బ్యాటర్ని అయితే ఈ గ్లాసుల్లో అయితే వేసుకుందాము. ఇలాగే అన్ని గ్లాసుల్లో ముక్కాలు భాగం వరకు వేసుకునేసి రెడీ చేసుకుందాము. ఇంకా ఆ తర్వాత పదహైదు నిమిషాల సేపు ప్రీ హీట్ అయిన ఈ గిన్నె మీద మూతనైతే తీసేసి దీని లోపల ఇంకో మూతను పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ టీ గ్లాసులను అయితే ఈ మూత పైన పెట్టుకొని ఈ కేక్ బ్యాటర్ పైన కొద్దిగా టూటీ ఫ్రూటీని అయితే చల్లేసుకునేసి ఒక ఇరవై నిమిషాలు మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకునేసి దీన్ని అయితే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అయితే మూత తీసి మనం ఇలా చాక్తో కానీ టూత్ పిక్తో కానీ గుచ్చి చూస్తే ఈ కేక్ బ్యాటరు మన చాక్ అయితే అంటుకోకూడదు. ఇంక ఇక్కడైతే నాకు ఒక ఇరవై ఐదు నిమిషాలకైతే ఇలాగ కేక్స్ అయితే రెడీ అయిపోయాయి. ఆ తర్వాత ఈ గ్లాసులను అయితే మనం పక్కన అయితే తీసి పెట్టుకుందాము. వీటిని మనము వెంటనే వేడివేడిగా ఉన్నప్పుడే అయితే తీయకూడదు. బాగా చల్లారిన తర్వాత సైడ్స్ని అయితే చాక్తో అనుకునేసి కింద పక్కన ట్యాప్ చేసేస్తే కేక్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడైతే ఒకటైతే తుంచి చూపిస్తున్నాను. లోపల కూడా చాలా బాగా అయితే ఉడికింది కదా. ఇంకా కింద పక్క కూడా ఏమీ మాడదు, మంచి బ్రౌన్ కలర్లో అయితే ఉంది. వీడియో నచ్చితే please like, share and subscribe to our channel. Bye.